ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది మనకి జూన్ పన్నెండవ తారీఖు నుండి అర్హత పొంది ఉన్న తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కావున మన యొక్క పేరు అనేది ఈ తల్లికి వందనానికి పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో ఉందా లేదా, అదేవిధంగా మనకనేది డబ్బులు పడతాయా లేదా అనేది కంపల్సరిగా మనమైతే చెక్ చేసుకోవాలి. ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మన మొబైల్లోని నెట్ అనేది నీట్గా ఆన్ చేసి, సో ఫ్రెండ్స్ క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేసి అక్కడ ఎన్పిసిఐ అనేసి అక్కడ మీరైతే ఇవ్వండి. మీకు తెలియకపోతే వీడియో డౌన్లోడ్ చేసుకోండి, లేకపోతే మీరు అనేది తెలిసిన వాళ్ళకి వీడియోని అనేది చూపించండి. ఎన్పిసిఐ అని మనం టైప్ చేయగానే మనకి స్టార్టింగ్లో కనిపిస్తుంది ఎన్పిసిఐ. సో ఫ్రెండ్స్, దానిపై మీరైతే చాలా నీట్గా క్లిక్ చేయండి. చాలా సింపుల్గా మన మొబైల్లోనే మన యొక్క పేరు అనేది చూసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మదర్స్ కంపల్సరిగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఎన్పిసిఐ అని కనిపిస్తుంది, దానిపై నీట్గా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి కొత్త విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో కన్సూమర్ అనేసి మనకు కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. స్టార్టింగ్లో రెండో ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, దానిపై క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మదర్స్ కంపల్సరిగా చాలా నీట్గా వీడియోని అయితే చాలా జాగ్రత్తగా చూడండి. మనకి వీలైనంత తొందరలోనే డబ్బులు అనేది విడుదలకు సిద్ధంగా ఉంది. కావున ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కన్సూమర్పై క్లిక్ చేసిన తర్వాత లాస్ట్లో కనిపిస్తుంది చూడండి, భారత్ ఆధార్ సీడింగ్ స్టేటస్ అనేసి మనకి కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేయండి. నేనైతే మీకు సింబల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, వాటిపైన మాత్రమే మీరైతే క్లిక్ చేయండి. లాస్ట్లో కనిపించింది మనకి భారత్ ఆధార్ సీడింగ్ స్టేటస్ అనేసి కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఓపెన్ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటాయండి వీడియోస్, చాలా నీట్గా ప్రతి ఒక్కరికి అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. లెఫ్ట్ సైడ్లో మనకి మూడోది చూడండి, ఆధార్ అక్కడ మనకి మ్యాపింగ్ స్టేటస్ అనేసి కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, అక్కడ నేనైతే మీకు చూపించడం జరిగింది. అక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకి కొత్త విండో అనేది ఓపెన్ అయిపోతుంది. ఎవరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబరు అక్కడ స్టార్టింగ్లో చూడండి, ఎంటర్ your Aadhaar అనేసి అనిపిస్తుంది, అక్కడ కనిపిస్తుంది. దానిపై మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది నీట్గా ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ అనేది మన దగ్గరలో ఉండాలి. ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. అక్కడ వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి మన యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, మనకి కింద క్యాప్చా అడుగుతుంది. ఆరంకీల క్యాప్చా అనేది అక్కడ మనకు కనిపిస్తుంది. దాన్ని బాక్స్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి మన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. చాలా చక్కగా చూడండి. సో ఫ్రెండ్స్, మన మొబైల్కి అయితే ఓటీపీ అయితే రావడం జరిగింది చాలా నీట్గా. సో నేనైతే ఇక్కడ ఎంటర్ చేస్తున్నా చూడండి, అక్కడ ఆరంకీల ఓటీపీని అయితే ఇవ్వడం జరిగింది. కన్ఫర్మ్ అనేసి మనకి ఇక్కడ గ్రీన్ కలర్లో మనకి కన్ఫర్మ్ అని కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, అక్కడ క్లిక్ చేసిన వెంటనే మన స్టేటస్ అనేది చాలా నీట్గా చక్కగా మనకైతే చూపించడం జరుగుతుంది చూడండి. సో నేనైతే కన్ఫర్మ్ పై క్లిక్ చేయగానే చాలా నీట్గా మా యొక్క స్టేటస్ అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ బ్యాంక్ నేమ్ కనిపిస్తుంది, Union Bank of India. Next మనం చూసుకున్నట్టయితే చూడండి, మనకి స్టార్టింగ్లో ఆధార్ నెంబర్ కనిపిస్తుంది. రెండో ఆప్షన్ వచ్చేసి మ్యాపింగ్ స్టేటస్లో చూసుకున్నట్టయితే ఎనేబుల్ డీబీటీ అని కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంత నీట్గా ఇలా చక్కగా మీరైతే మీ యొక్క స్టేటస్ని అయితే చాలా నీట్గా మీరు ఇక్కడ గమనించినట్టయితే మ్యాపింగ్ స్టేటస్ వచ్చి మనకి ఎనేబుల్ డీబీటీ అనేసి ఉంది. ఇలా ఉన్న ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది పన్నెండవ తారీఖు నుండి, జూన్ పన్నెండవ తారీఖు నుండి వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. ఇంత నీట్గా ఇంత చక్కగా ఈ చక్కటి పద్ధతిలోని మీరు చూసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సరైన పద్ధతి ఈ విధంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకప్ అనేది అయ్యి ఉన్నదా లేదనేది చాలా చక్కగా మీరైతే చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు వచ్చి ఎనేబుల్ అనేసి డీబీటీ అనేసి ఉంటే మనకి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఒకవేళ ఇన్ యాక్టివ్ ఉంటే మీరు అనేది మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి మీరు అనేది ఆధార్ మ్యాపింగ్ అనేది చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది మనకి జూన్ పన్నెండవ తారీఖు నుండి అర్హత పొంది ఉన్న తల్లుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కావున మన యొక్క పేరు అనేది ఈ తల్లికి వందనానికి పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులో ఉందా లేదా, అదేవిధంగా మనకనేది డబ్బులు పడతాయా లేదా అనేది కంపల్సరిగా మనమైతే చెక్ చేసుకోవాలి. ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మన మొబైల్లోని నెట్ అనేది నీట్గా ఆన్ చేసి, సో ఫ్రెండ్స్ క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేసి అక్కడ ఎన్పిసిఐ అనేసి అక్కడ మీరైతే ఇవ్వండి. మీకు తెలియకపోతే వీడియో డౌన్లోడ్ చేసుకోండి, లేకపోతే మీరు అనేది తెలిసిన వాళ్ళకి వీడియోని అనేది చూపించండి. ఎన్పిసిఐ అని మనం టైప్ చేయగానే మనకి స్టార్టింగ్లో కనిపిస్తుంది ఎన్పిసిఐ. సో ఫ్రెండ్స్, దానిపై మీరైతే చాలా నీట్గా క్లిక్ చేయండి. చాలా సింపుల్గా మన మొబైల్లోనే మన యొక్క పేరు అనేది చూసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మదర్స్ కంపల్సరిగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఎన్పిసిఐ అని కనిపిస్తుంది, దానిపై నీట్గా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి కొత్త విండో అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో కన్సూమర్ అనేసి మనకు కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. స్టార్టింగ్లో రెండో ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, దానిపై క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మదర్స్ కంపల్సరిగా చాలా నీట్గా వీడియోని అయితే చాలా జాగ్రత్తగా చూడండి. మనకి వీలైనంత తొందరలోనే డబ్బులు అనేది విడుదలకు సిద్ధంగా ఉంది. కావున ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కన్సూమర్పై క్లిక్ చేసిన తర్వాత లాస్ట్లో కనిపిస్తుంది చూడండి, భారత్ ఆధార్ సీడింగ్ స్టేటస్ అనేసి మనకి కనిపిస్తుంది.
అక్కడ క్లిక్ చేయండి. నేనైతే మీకు సింబల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, వాటిపైన మాత్రమే మీరైతే క్లిక్ చేయండి. లాస్ట్లో కనిపించింది మనకి భారత్ ఆధార్ సీడింగ్ స్టేటస్ అనేసి కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఓపెన్ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటాయండి వీడియోస్, చాలా నీట్గా ప్రతి ఒక్కరికి అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నా. లెఫ్ట్ సైడ్లో మనకి మూడోది చూడండి, ఆధార్ అక్కడ మనకి మ్యాపింగ్ స్టేటస్ అనేసి కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, అక్కడ నేనైతే మీకు చూపించడం జరిగింది. అక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకి కొత్త విండో అనేది ఓపెన్ అయిపోతుంది. ఎవరైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ నెంబరు అక్కడ స్టార్టింగ్లో చూడండి, ఎంటర్ your Aadhaar అనేసి అనిపిస్తుంది, అక్కడ కనిపిస్తుంది. దానిపై మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది నీట్గా ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ అనేది మన దగ్గరలో ఉండాలి. ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. అక్కడ వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి మన యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, మనకి కింద క్యాప్చా అడుగుతుంది. ఆరంకీల క్యాప్చా అనేది అక్కడ మనకు కనిపిస్తుంది. దాన్ని బాక్స్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి మన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. చాలా చక్కగా చూడండి. సో ఫ్రెండ్స్, మన మొబైల్కి అయితే ఓటీపీ అయితే రావడం జరిగింది చాలా నీట్గా. సో నేనైతే ఇక్కడ ఎంటర్ చేస్తున్నా చూడండి, అక్కడ ఆరంకీల ఓటీపీని అయితే ఇవ్వడం జరిగింది. కన్ఫర్మ్ అనేసి మనకి ఇక్కడ గ్రీన్ కలర్లో మనకి కన్ఫర్మ్ అని కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. సో ఫ్రెండ్స్, అక్కడ క్లిక్ చేసిన వెంటనే మన స్టేటస్ అనేది చాలా నీట్గా చక్కగా మనకైతే చూపించడం జరుగుతుంది చూడండి. సో నేనైతే కన్ఫర్మ్ పై క్లిక్ చేయగానే చాలా నీట్గా మా యొక్క స్టేటస్ అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ బ్యాంక్ నేమ్ కనిపిస్తుంది, Union Bank of India. Next మనం చూసుకున్నట్టయితే చూడండి, మనకి స్టార్టింగ్లో ఆధార్ నెంబర్ కనిపిస్తుంది. రెండో ఆప్షన్ వచ్చేసి మ్యాపింగ్ స్టేటస్లో చూసుకున్నట్టయితే ఎనేబుల్ డీబీటీ అని కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇంత నీట్గా ఇలా చక్కగా మీరైతే మీ యొక్క స్టేటస్ని అయితే చాలా నీట్గా మీరు ఇక్కడ గమనించినట్టయితే మ్యాపింగ్ స్టేటస్ వచ్చి మనకి ఎనేబుల్ డీబీటీ అనేసి ఉంది. ఇలా ఉన్న ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది పన్నెండవ తారీఖు నుండి, జూన్ పన్నెండవ తారీఖు నుండి వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. ఇంత నీట్గా ఇంత చక్కగా ఈ చక్కటి పద్ధతిలోని మీరు చూసుకుంటారనేసి నేనైతే అనుకుంటున్నా. కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి ఆంధ్రప్రదేశ్లోని తల్లికి వందనం పథకానికి సంబంధించిన చక్కటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, సరైన పద్ధతి ఈ విధంగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకప్ అనేది అయ్యి ఉన్నదా లేదనేది చాలా చక్కగా మీరైతే చూడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు వచ్చి ఎనేబుల్ అనేసి డీబీటీ అనేసి ఉంటే మనకి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఒకవేళ ఇన్ని యాక్టివ్ ఉంటే మీరు అనేది మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి మీరు అనేది ఆధార్ మ్యాపింగ్ అనేది చేసుకుంటారని అనుకుంటున్నాను.